అచ్యుతాపురం ఎసెన్షియా కంపెనీలో కొనసాగుతున్న రెస్క్యూ. ఇప్పటి వరకు 17 మంది మృతి, క్షతగాత్రులకు అందుతున్న చికిత్స. రియాక్టర్ పేలుడుతో ధ్వంసమైన భవనం, కొనసాగుతున్న శిథిలాల తొలగింపు ప్రక్రియ. అచ్యుతాపురం ఘటనపై అధికారులతో సీఎం టెలికాన్ఫరెన్స్. క్షతగాత్రులకు అందుతున్న వైద్య సేవలపై బాబు ఆరా. ఇవాళ అచ్యుతాపురానికి సీఎం చంద్రబాబు, క్షతగాత్రులను పరామర్శించనున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. అచ్యుతాపురం ప్రమాదంపై డిప్యూటీ సీఎం దిగ్భ్రాంతి, బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ. అచ్యుతాపురం ఘటనపై జగన్ దిగ్భ్రాంతి, ఘటనా స్థలాన్ని సందర్శించనున్న జగన్. ఎల్జీ పాలిమర్స్ బాధితులను ఆదుకున్న తరహాలో ఆదుకోవాలి, మృతుల కుటుంబాలకు కోటి పరిహారం ఇవ్వాలన్న జగన్. అచ్యుతాపురం బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే కొణతాల, బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ. ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు వాయిదా, తదుపరి షెడ్యూల్ త్వరలో ప్రకటిస్తామన్న ఏపీపీఎస్సీ. ఆర్టీసీ రవాణా శాఖపై సీఎం చంద్రబాబు సమీక్ష. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై ముమ్మర కసరత్తు. రాత్రి ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి, రేపు ఏఐసీసీ పెద్దలతో భేటీ కానున్న రేవంత్. RRR దక్షిణ భాగం భూసేకరణ ప్రారంభించండి, కలెక్టర్లను ఆదేశించిన సీఎం రేవంత్. హైడ్రాపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాట్ కమెంట్స్. హైడ్రానా హైడ్రామానో తెలియడం లేదని వ్యాఖ్య. కేటీఆర్ ఫామ్ హౌస్ ను హైడ్రా కూల్చేస్తోంది. రేవంత్ ఫామ్ హౌస్ ఎక్కడ ఉందో కేటీఆర్ చెప్పాలన్న కోమటిరెడ్డి. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతపై హైడ్రాకు హైకోర్టు ఆదేశాలు, నిబంధనలు అనుసరించి కూల్చివేతలు చేయాలన్న ధర్మాసనం.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికల ఓటరు జాబితా రెడీకి షెడ్యూల్. సెప్టెంబర్ 21న వార్డుల వారీగా తుది ఓటరు జాబితా ప్రచురణ. మహిళల భద్రతపై సమీక్షించిన మంత్రి సీతక్క. అన్ని శాఖల్లో త్వరలో ఉమెన్ సేఫ్టీ కమిటీలు వేస్తామని హామీ. ఫోన్ ట్యాపింగ్ కేసులో హైకోర్టులో విచారణ. కౌంటర్ దాఖలు చేసిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. తుంగభద్ర ప్రాజెక్టు 19వ గేటు పునరుద్ధరణ విజయవంతం. కన్నయ్య నాయుడును అభినందించిన ఆంధ్రప్రదేశ్ సర్కార్. అభయ కేసులో కొనసాగుతున్న విచారణ. ఇవాళ సుప్రీంకోర్టుకు నివేదిక అందజేయనున్న సిబిఐ. జోగిరాజు బెయిల్ కస్టడీ పిటిషన్లపై విచారణ వాయిదా. తదుపరి విచారణ ఈ నెల 28కి వాయిదా వేసిన ఏసీబీ కోర్టు. వారం రోజుల్లో కొత్త పార్టీ, కలిసి వచ్చేవారితో పొత్తన్న చంపై సొరెన్. పోలాండ్ పర్యటనలో భారత ప్రధాని, ప్రవాస భారతీయుల ఘన స్వాగతం.